అండి, ముల్లంగితోటి కేక్ ఎప్పుడన్నా చేసిండ్రా? ముల్లంగి కొబ్బరి, పచ్చి కొబ్బరితో కేక్ అయితే సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఎప్పుడు ఈ టేస్ట్ అయితే మనం చూడలేదు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ముల్లంగిని పీలర్ చేసుకొని తురుముకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ తోటి చేస్తున్నా. అట్లా తురుముకున్నాక అంత ఒకసారి తురుమంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. అట్నే ఒక కొబ్బరి చిప్పస్తాను తురుముకోవాలి. అట్లనే ఒక టీ గ్లాసుడు మన సూజీ రవ్వ, గ్లాసున్నరేమో చక్కెర వేసుకోవాలి. అట్నే 2 ఇలాక్షీలతో కచ్చపచ్చ దంచేసుకోండి. 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా కలుపుకొని నెయ్యి రాసిన గిన్నెలో అంతా అట్లా పెట్టుకొని ఈవెన్గా సర్దుకొని మనం దాన్ని పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని గిన్నెలో మనం కొంచెం అడుక్కు సాల్ట్ కానీ ఉసుక కానీ వేసి ఒక 30 నిమిషాలు ఉడికించుకోవాలి. 30 నిమిషాల తర్వాత చూడండి, చూస్తే మనం ఏదన్నా అట్లా గుచ్చి చూస్తే పదం లేకుండా ఉండాలి. అప్పుడు మనం దాన్ని స్టవ్ ఆపుకొని దించుకొని మనం కట్ చేసుకోండి.